హలో అండి, ఇప్పుడు మనం తెలుసుకోబోయే product Himalaya Fresh Start oil clear face wash. ఈ ఫేస్ వాష్ ముఖ్యంగా ఆయిలీ స్కిన్ వాళ్ళకండి. అందుకే good bye oily skin, hello fresh face అని చెప్తున్నారు. ఇది కూడా అన్ని ఫేస్ వాషెస్ లాగానే ఎక్సెస్ ఆయిల్ని రిమూవ్ చేసి ఇంప్యూరిటీస్ని క్లియర్ చేసి healthy looking and fresh soft skin ని ఇస్తుంది. ఇందులో main ingredients lemon and Indian gooseberry వాడారు. లెమన్ స్కిన్ని రిఫ్రెష్ చేస్తే ఇందులోని న్యాచురల్ బీడ్స్ స్కిన్ జెంటిల్గా ఎక్స్ఫోలియేట్ చేస్తూ ఆయిల్ని, గ్రీజ్ని, డర్ట్ని రిమూవ్ చేస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ చూస్తే అండి, five star fifty nine percent, four star twenty four percent, two star two percent, one star four percent ఉంది. పాజిటివ్ రివ్యూస్ అయితే తొంభై ఒక్క మంది రాసి నెగిటివ్ రివ్యూస్ ఇరవై మూడు మంది రాశారు.
ఈ ఫేస్
ఫేస్ వాష్ని అమెజాన్లో పదహారు వందల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ వాషెస్లో నాలుగు వందల యాభై స్థానంలో ఉంది. ఫ్లిప్కార్ట్లో ఈ ప్రోడక్ట్ అవైలబుల్గా లేదండి, అవుట్ ఆఫ్ స్టాక్స్ చూపిస్తోంది. నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే don't buy, not good, ఇలా ప్రోడక్ట్ బాగలేదని ఐదు మంది రాశారు. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ ఐదు మంది, not for oily skin అని ముగ్గురు, స్మెల్ బాగాలేదని ఇద్దరు రాశారు.
ఈ.
ఫేస్ వాష్ అమెజాన్లో hundred M L one forty seven rupees తో మనకి అందుబాటులో ఉంది. రీజనబుల్ ప్రైస్తో పాజిటివ్ రివ్యూస్ రేటింగ్తో హిమాలయ లాంటి మంచి బ్రాండ్ నుంచి వచ్చిన ఆయిలీ స్కిన్ వాళ్ళకి one of good face wash అని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.